హలో అండి అందరికీ, welcome back to our channel. This is Yashu two zero one five. మీరు కనుక ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. నేనైతే ఇక్కడ చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను. నా స్టైల్లో చికెన్ కర్రీ ఎలా చేయాలో వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ వీడియో వచ్చేసి ఇప్పుడు కాదనమాట, చాలా డేస్ అయింది తీసి, ఇప్పుడు తవ్వకాలలో బయటపడింది. ఎందుకంటే ఇప్పుడు శ్రావణ మాసం కదా, శ్రావణ మాసంలో మేము నాన్ వెజ్ తినము. మేము కాదు, నేను తినను అనమాట. మా హస్బెండ్ బయట ఉంటే తింటారు, ఇంట్లో ఉంటే తినరు, ఇంట్లోకి తేరనమాట. శ్రావణ మాసం, కార్తీక మాసం ఈ రెండు నెలలలో నేను బ్రెడ్, కేక్స్ ఇలాంటివి కూడా తినను. ఎందుకంటే అందులో ఎగ్స్ ఉంటాయి అనేసి నేను ఈ రెండు నెలలు ఏమి తిన్నాను అనమాట నాన్ వెజ్ సంబంధించినటి. ఇప్పుడైతే ప్రాసెస్ అయితే చూపిస్తాను, వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. ముందుగా చికెన్ అయితే క్లీన్ చేసి పక్కన పెట్టుకునేసి అందులో టేస్ట్ తగినంత కారము, ధనియాల పొడి, పసుపు పొడి, తర్వాత అల్లం పేస్టు, టేస్ట్ తగినంత సాల్ట్ వేసి చికెన్ అయితే మంచిగా కలిపి పక్కన పెట్టుకోవాలి ఒక ట్వంటీ మినిట్స్. మీలో ఎంతమంది శ్రావణ మాసం, కార్తీక మాసం నాన్ వెజ్ తింటారో నాకు కామెంట్ చేయండి. నేనైతే ఇప్పుడు దాదాపు ఫైవ్ ఇయర్స్ నుంచి అయితే ఈ టూ మంత్స్ అయితే నాన్ వెజ్ తిన్నాను అనమాట. చూడండి, ఇప్పుడు వీటిని మంచిగా మిక్స్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు తర్వాత ఒక గిన్నె తీసుకొని స్టవ్ పైన పెట్టుకునేసి అందులో ఆయిల్ వేసుకునేసి, ఆయిల్ వే వేడెక్కిన తర్వాత అందులో ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వీటన్నిటిని వేసేసి అవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలన్నమాట. అవి కొంచెం కలర్ మారిన తర్వాత అందులో ఒక మీడియం సైజు మూడు టమాటాలు సన్నగా తరుక్కొనేసి అవి కూడా వేసేయాలి. మనం ఆల్రెడీ చికెన్లో ఫస్ట్ కలిపెట్టుకునేటప్పుడు అయితే అల్లం పేస్ట్ వేసాం కదా, ఇప్పుడు ఇంకొంచెం మసాలా లేకైతే ఇంకొంచెం అల్లం పేస్ట్ కూడా వేసుకుందాం. ఒక చిన్న స్పూన్ పైన వేసుకోండి, ఎందుకంటే మనం ఆల్రెడీ చికెన్ కలిపి పెట్టుకున్నాం కదా, అందులో అయితే వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొంచెం వేసుకోండి. తర్వాత ఇప్పుడు మసాలాలోకి ఇంకొంచెం సాల్ట్ కూడా వేసుకుందాం. టమాటా మంచిగా మగ్గేంత వరకు అయితే వీటిని వేపుకుందాం. ఇప్పుడైతే టమాటా అంత మగ్గాయి కదా, ఇప్పుడు మనం ముందుగా కలిపెట్టుకున్న చికెన్ అయితే అందులో వేసుకుందాం. చూడండి, చికెన్ అంతా అందులో వేసుకునేసి అంతా మంచిగా మిక్స్ చేసుకోండి. ఇక్కడైతే మేము స్కిన్లెస్ తీసుకున్నాం అన్నమాట. ఎందుకంటే స్కిన్లెస్ అయితే మా పిల్లలు మంచిగా ఇష్టంగా అయితే తింటారు. నేను కూడా తింటానులేండి, అది వేరే విషయం. అందుకని మా హస్బెండ్ ఎప్పుడూ నా కోసం, మా పిల్లల కోసం స్కిన్లెస్సే తెస్తాడు. స్కిన్లెస్సే బాగుంటుంది కూడా, ఆ స్కిన్ ఉంటే మా పిల్లలు తినరు. తర్వాత మనం అందులో చికెన్ వేసిన తర్వాత మంచిగా అంతా మిక్స్ చేసుకునేసి కొద్దిసేపు ఉడికించుకుందాం, ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్. చూడండి, చికెన్ అయితే ఇప్పుడు మనకు మంచిగా ఉడికిపోయింది కదా, అందులో ఉండే వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు ఉడికించుకుందాం.
మనం ఎక్కువ వాటర్ కూడా వేయాల్సిన అవసరం లేదు, అందులోంచి వాటర్ వస్తుందన్నమాట. అది మంచిగా ఉడుకుతున్న టైంలోనే ఒక రెండు స్పూన్లమైన చికెన్ మసాలా కూడా వేసుకుందాం. చూడండి, ఇప్పుడు చికెన్ మసాలా వేసాం కదా, తర్వాత గరం మసాలా కూడా వేయండి అందులో. చూడండి, ఒక స్పూన్ గరం మసాలా కూడా వేసుకుందాం. చికెన్ మసాలా గరం మసాలా వేసిన తర్వాత మనం ఒక టెన్ మినిట్స్ని అయితే చికెన్ మంచిగా ఉడికించుకుందాం, అందులో ఉన్న గ్రేవీ చిక్కబడేంత వరకు. చూడండి, ఫైనల్గా గ్రేవీ చిక్కబడిన తర్వాత ఫైనల్గా మనమైతే కొత్తిమీర వేసుకునేసి ఇంకా చికెన్ అయితే దించేసుకుందాం. చూడండి ఎంత బాగుందో కర్రీ అయితే, జ్యూసీ జ్యూసీగా. ఒకసారి నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. నేనైతే ఎక్కువ మసాలా అయితే వేయనండి, నాన్ వెజ్ కర్రీస్ కానీ వెజ్ కర్రీస్ కానీ, ఎందుకంటే మా పిల్లలు తింటారు కాబట్టి వాళ్ళకైతే నేను ఎక్కువ మసాలా అయితే అలవాటు చేయను అనమాట. తక్కువ సింపుల్గా మసాలాతో అయితే పిల్లలకైతే చేసి పెడుతూ ఉంటాను అనమాట. పిల్లలకి ఎక్కువ మసాలా అయితే అలవాటు చేయకూడదు, అందుకనేసి సింపుల్గా మసాలా అయితే వేసుకొని చేస్తాను నేను, వెజ్ కానీ నాన్ వెజ్ కానీ. ఇప్పుడు నేను చికెన్ కర్రీలోకి అయితే బగారా రైస్ అయితే చేశాను, చాలా బాగా వచ్చింది బగారా రైస్ కూడా. నేనైతే బగారా రైస్ ఫుల్ వీడియో అయితే చేసి మన ఛానల్ అయితే పెట్టాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి, చాలా బాగా కుదిరింది బగారా రైస్ కూడా. చికెన్ కర్రీ బగారా రైస్ రెండు చాలా బాగా అయితే వచ్చాయి. మీరు కూడా ఎవరైనా ట్రై చేయాలనుకున్న వాళ్ళు ట్రై చేయండి, నా స్టైల్లో చాలా బాగుంటుంది సింపుల్ మసాలాతో అయితే. చూసారు కదా చికెన్ కర్రీ ఎలా చేశానో, నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా వస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కానీ నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. అంతే వీడియో, బాయ్ బాయ్.